నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
సార్. మార్గశీర్ష మాస అమావాస్య వచ్చేస్తోంది.
అవును.
ఈ అమావాస్య గురువారం నాడు వస్తోంది. ఈ మార్గశీర్ష మాసం అంతా కూడా గురువారానికి చాలా పెద్దపీట వేస్తుంది.
అవును.
లక్ష్మీదేవి ప్రీతి కోసం గురువారం నాడు అమ్మవారిని విశేషంగా కొలుచుకునేటటువంటి ప్రక్రియలు ఎన్నో ఫాలో చేస్తూ ఉంటారు మన వాళ్ళు.
అవును.
అయితే ఈసారి గురువారమే మరి అమావాస్య రావటం, అందున అమావాస్య తిథి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది అని మనందరికీ తెలిసిందే.
అవును.
దీపావళి అమావాస్య కూడా అలాగే జరుపుకుంటాం.
అవును. అవును. అవును.
ఏదైనా వైశిష్ట్యంతో వస్తోందా, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజున సార్?
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మార్గశిర శుక్రవారాలు చేయొచ్చు కదా, గురువారాలకి ఎందుకు? శాస్త్రంలో అసలు గురువు గురుగ్రహానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అంటే, మనకి లిక్విడ్ క్యాష్ అనేటువంటిది ఉంటుంది చూసారా. లిక్విడ్ క్యాష్ అంతా కూడా వీనస్ అండ్ మూన్ కారకత్వాల్లో ఉంటాయి. బాగా లిక్విడ్ క్యాష్ ఒక వ్యక్తికి ఎప్పుడు చూడండి, కొంతమంది ఇలా ఒక కట్ట పెట్టుకుని తిరుగుతుంటారు జేబులో, ఎప్పుడు చూసినా సరే అరే భలే క్యాష్ ఉంటాయి. కొంతమంది దగ్గర అసలు డబ్బులే ఉండవు అనిపిస్తుంది. లిక్విడ్ క్యాష్కి చంద్రుడు బాగుంటే లిక్విడ్ క్యాష్, శుక్రుడు కూడా బాగుంటే కాస్త లగ్జరీగా కనిపిస్తూ లిక్విడ్ క్యాష్ మెయింటైన్ చేస్తుంటాడు. కానీ కొంతమంది బ్యాంక్స్లో డబ్బులు ఉంటాయి, చేతిలో డబ్బులే ఉండవు, కానీ బ్యాంకులో జమ అవుతూ ఉంటాయి. కొంతమంది అంటుంటారు, ఏంటి ఏమంటే నాకు అసలు బ్యాంకులో రూపాయి ఉండదు, ఏదో చేతిలో పట్టుకుని పదివేలు పట్టుకుని తిరుగుతుంటారు కానీ బ్యాంకులో రూపాయి ఉండదండి అంటూ ఉంటారు.
<laughs> అవును.
దానికి కారణం ఏంటంటే గురుగ్రహం బాగోకపోతే బ్యాంకులో డబ్బులు ఉండవు. గురువు మూలధనానికి, దాచుకునే ధనానికి కారకుడు అనమాట.
ఓకే.
అందుకని గురువు కనుక పాడయ్యాడు అనుకోండి, డబ్బు నిలబడదు అంటారు చూసారా. ఏమిటోనండి డబ్బులు నిలబట్టం లేదు, డబ్బులు ఎప్పటికప్పుడు అయిపోతున్నాయి పోతున్నాయి అంటూ ఉంటారు. ఇలా నాలుగు డబ్బులు నిలబెట్టుకుందాం అనుకునేసరికి పోతున్నాయి అంటుంటారు. కారణం ఏంటంటే గురుగ్రహము బలం లేనప్పుడు అది జరుగుతుంది. ఈ మార్గశిర లక్ష్మీ వారాలు కనుక ఎవరైతే చేస్తారో ధనం నిలబడ్డం జరుగుతుంది. అందులో పర్టికులర్గా ఈ అమావాస్య ఏదైతే ఉందో, ఈ అమావాస్య ఎక్కడ కలుస్తుంది? ఇది ధనుసు రాశిలో కలుస్తాయి ఈ రవిచంద్రులు ఇద్దరు కూడా. ధనుసు రాశికి అధిపతి ఎవరు? గురువు. సో అమావాస్య ప్రత్యేకంగా శాస్త్రాల్లో ఏం చెప్పారు? అమావాస్య రోజు కనుక మీరు లక్ష్మీదేవి పూజ కనుక చేసినట్లయితే మీ యొక్క ధనం, అందులో ముఖ్యంగా మార్గశిర లక్ష్మీవారం అమావాస్య వస్తే ఇంకా ఎక్కువ ఫలితం. ఎందుకు అంటే మనకి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఆధారంగానే ఈ జన్మలో మనం ఏదైనా ఒక ఇబ్బంది పడుతున్నా, ఒక మంచి చేస్తున్నా కానీ పూర్వజన్మ కర్మ ఆధారమైన మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే ఏమిటి, పాస్ట్ లైఫ్లో నువ్వు ఎవడైనా సేవింగ్ చేసుకుంటాను, లేకపోతే దాచుకున్న ధనాన్ని ఏదో రూపంలో, ఏదో రిలేషన్ రూపంలో, ఏదో నువ్వు ఇవ్వు నాకు ఇవాళ రేపు మనం చూస్తుంటాం.
కొంతమంది ప్రత్యేకంగా ఉంటారమ్మా, నేను చూస్తుంటాను కదా, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంది అని అనగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే జాగ్రత్త తెలుసుకుని అతి వినయాన్ని చూపించి చిన్నగా ఎంతోమంది డబ్బులు తీసేసుకుంటారు వాళ్ళ దగ్గర.
అరే అరే
ఏదో చెప్తారు, వాళ్ళు మంచి వాళ్ళని తెలుసు అనుకోండి, ఏం చేస్తారంటే అయ్యో మా వాళ్ళకి ఇట్లా అయిపోయిందంటే ఇప్పుడు డబ్బులు లేవు వెతుకుతున్నంటే వాళ్ళ మంచితనం కదా, అయ్యో పరోపకారం చేయకపోతే అట్లాగా వీళ్ళు ఇంత ఇబ్బందులు ఉన్న నా దగ్గర డబ్బులు ఉంటే ఏం లాభం ఇస్తారు. ఇలా ఎవరి దగ్గరైనా ఆ రకంగా ధనాన్ని అపహరించి వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఇవ్వకపోతే ఈ జన్మల్లో ధన సంబంధించినటువంటి దాచుకునేటువంటి డబ్బులు ఉండవట.
ఓ ఓకే
మనకి ఇది కర్మ విపాకం అనేటువంటి ఒక గ్రంథం ఉంటుంది. అంటే నువ్వు ఏ కర్మ చేయడం వల్ల ఏ రకమైనటువంటి ఇబ్బంది పడుతున్నావు, దానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలని చెప్పబడింది అందులో.
రైట్.
సో ఇలా మనకు తెలుసో తెలియకో అజ్ఞానంలోనో లేకపోతే మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దామనే కాన్సెప్ట్తోనే కొంతమంది తీసుకుంటారు కూడా, కానీ ఇవ్వలేక రుణపడిపోవడము ఇట్లా జరుగుతుంది సంథింగ్, కొంతమంది తప్పించుకోవడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇలాంటి సమయాల్లో ఆ కర్మ మనల్ని వెంటాడేటప్పుడు గురుగ్రహం వీళ్ళకి సరిగ్గా ఉండదు. అప్పుడు ఏంటి అంటే ఈ లక్ష్మీవారం ఎప్పుడైనా కానీ అమావాస్యతో కూడిన లక్ష్మీవారం కానీ మార్గశిర లక్ష్మీవారం అమావాస్య అయినప్పుడు కానీ ప్రత్యేకంగా ఉదయం నుంచి కనుక ఉపవాసం ఉండి దేవీ భాగవతంలో ప్రత్యేకంగా చెప్పబడింది కొన్ని తిథులు, అందులో చతుర్దశి ఒకటి, చవితి ఒకటి, అదేవిధంగా అష్టమి ఒకటి, ఈ రకంగా అమావాస్య మరియు పౌర్ణములు. అందులో లక్ష్మీదేవికి సంబంధించిన ప్రీతికరమైనటువంటి అమావాస్య. చాలామంది క్షుద్ర పూజలకి బ్లాక్ మ్యాజిక్స్కి వాడతారంటారు, కానీ యాక్చువల్ లక్ష్మీదేవి పూజకి వాడాలి. ఓకే,
వామాచారానికి కాదు దక్షిణాచారానికి కూడా.
వాడు మనకి ఇప్పుడంటే మూడు పూటలు సంధ్య ఉంది, కానీ ఒకప్పుడు నాలుగు పూటలు సంధ్యావందనం చేసేవారు. అర్ధరాత్రి కూడా చేసేవారమ్మా గాయత్రి మంత్రాన్ని.
ఓ ఓకే.
సంధ్య అది కూడా ఒక రకమైన సంధ్యే కదా మరి, సంధ్య అనమాట. కాబట్టి చేసేవారు. సో దీనికి ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధనలో ఏదైనా దేవ దేవతామూర్తికి సంబంధించిన స్త్రీ శక్తి స్వరూపాలు ఎవరైతే ఉంటాయో, లలిత కావచ్చు లేకపోతే కాళీమాత కావచ్చు. అయితే ఇందులో అమావాస్యలు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని కాళికా అమ్మవారిని గనక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఆ నలుపుదనం ఏదైతే ఉందో, నలుపుదనం అంటే ఏమిటి, కాళికాదేవికి తీసుకోవడం అన్నింటినీ ఇప్పుడు బ్లాక్ హోల్ అంటాం చూసారా,
అన్నిటినీ అదే లాగేసుకోగలదు.
ఇప్పుడు లాగేసుకుంటుంది, అందుకని నలుపుదనం. నాలుగెందుకు బయట పెడుతుంది అంటే అన్నింటినీ తనలోకి తీసేసుకోవడమే. పుర్రెలు ఏమిటి అంటే ఇలాంటి ఆలోచనలు ఎన్నో ఆవిడలో కలిసిపోయాయి. చేతులు ఎందుకు చుట్టూ ఉంటాయి అంటే మనకి చేతులకి సంకేతం ఏమిటంటే మనం చేసినటువంటి పనులు, కర్మలు, పనులు ఇవన్నీ చేతులతోనే చేస్తాం కాబట్టి ఇలాంటివి ఎన్నో కర్మలు, ఎన్నో పనులు, లేకపోతే ఎన్నో ఆలోచనలు ఇవన్నీ కూడా ఆవిడలో కలిసిపోయాయి అని అర్థం అనమాట. సో కాళికా అమ్మవారిని కాలభైరవ అష్టకం చదువుకోవడం కానీ, కాళికా అమ్మవారి ఆరాధన చేయడం కానీ, మరియు లక్ష్మీదేవి పూజ ప్రత్యేకంగా రాత్రి సమయంలో కనుక చేసి నెక్స్ట్ డే ఆ రోజు రాత్రి ఏదైనా ప్రసాదం తీసుకోవచ్చు. తీసుకొని ముఖ్యంగా అమావాస్యలు వచ్చినప్పుడమ్మా ఉదయం పూట అంటే మధ్యాహ్నం పూట పితృదేవతలకు చేయాలి. మీకు ఎవరికైనా కొంచెం చూడండి, నేను చాలామంది ఫోన్ కాల్స్ వింటుంటాను, బాగా అనారోగ్యం చేసిన వాళ్ళకి చనిపోయిన వారి కల్లోకి వస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే కనీసం అమావాస్యకి దగ్గరలో వస్తుంటారు. మీరు కనుక గమనించినట్లయితే కనీసం ఈ అమావాస్యకైనా మాకు ఇవ్వు అంటే వాళ్ళ ఎనర్జీ అవసరం అని చెప్పడం అన్నమాట. కాబట్టి ఈ margashira amavasya పితృదేవతలకి మధ్యాహ్నం పూట చేసుకొని సాయంత్రం పూట Lakshmi Devi యొక్క పూజ మరియు వీలైతే లలితా సహస్రనామ పారాయణము, కాళికా అమ్మవారి అష్టోత్తరాలు కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి ధన సంబంధించిన హీనత ఏదైతే ఉందో అది తొలగిపోవడం జరుగుతుంది. దీంతో పాటు ఇది న్యాచురల్ నైన్త్ హౌస్లో అమావాస్య పడింది కాబట్టి పితృదోషాలు అంటుంటారు చూసారా, ఏమండి మా జాతకంలో పితృదోషం ఉంది, పితృదోషం కూడా పో పోగొట్టేటువంటి అమావాస్య ఇది.
రైట్. అయితే ఆ తర్పణాలు కానీ గో సేవ కానీ ఇక పితృ దోషాలు నివృత్తి చేసుకోవడానికి మీరు కూడా అనేక మార్లు చెప్పి ఉన్నారు ఏం చేయొచ్చు అనేది.
అవును అవునమ్మా, అవునమ్మా, అవును తల్లి,
అయితే ఇప్పుడు కాళికాదేవికి సంబంధించి చెప్పి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఫోటో ఇంట్లో పెట్టుకోవాలా, ఇట్లాంటి ప్రశ్నలన్నీ అడుగుతారు సార్, దానికి మీ సమాధానం.
అవును పెట్టుకోవచ్చమ్మా, తప్పేం కాదు, పెట్టుకోవచ్చు.
కాళికాదేవి ఫోటో పెట్టుకోవచ్చు.
అయ్యో అయ్యో మనం అజ్ఞానంతో అమ్మో ఆ ఆకారం పెట్టుకోవడం ఏంటి అనుకుంటున్నాం. మీకు పెయింటింగ్ రూపంలో పేపర్ రూపంలో వచ్చింది కాబట్టి ఆకారం అని కనిపిస్తుంది. మన లోపల ఉంటుంది ఖాళీ, మనలో ఏదైతే అయిపోతుందో అదంతా ఎటుపోతుంది అంటే కాళికా అమ్మవారి ఎనర్జీలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సెల్స్ డెడ్ అయిపోతుంటాయి, మళ్ళీ కొత్తగా పుడుతుంటాయి, మరి ఎక్కడ పోతున్నాయి అవన్నీ? కాళికా అమ్మవారి తీసేసుకుంటుంది తనలో. ఎప్పటికప్పుడు సృష్టిలో మనం ఏమనుకుంటున్నామంటే ఈ కనబడుతున్నటువంటిది మాత్రమే స్థితిలో ఉంది, ఇది ఎప్పటికో లయమవుతుంది అనుకుంటున్నాం. కాదు, అనుక్షణము కూడా లయమైపోతూనే ఉంది, అనుక్షణం కొత్తది పుడుతూనే ఉంది, అనుక్షణం స్థితిలోకి వెళ్తూనే ఉంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అవి ఉగ్రదేవతల జోలికి వెళ్ళొద్దు, మనలోనే ఉంటే ఇంకేం చేస్తాం, <laughs> వీడి పెడతావా?
మనలోనే మనలోనే ఒక ఉగ్రదేవత ఉన్నాడు, కోపం వస్తే అదే ఉగ్రదేవత,
అదే కోపమే ఉగ్రం.
ఉగ్రం అంతే.
రైట్ రైట్ అద్భుతం.
ఇది కొన్ని కొన్నిటికి ఏంటంటే ఉగ్రదేవతలు పాపగ్రహాలు కావాలి. ఇప్పుడు అదే అవసరం లేదనుకోండి అమ్మా, చెడు అనుకోండి, ఉగ్రదేవత చెడు అనుకోండి, కాదు భగవంతుడు ఎందుకు సృష్టిస్తాడు అనేది మనం ఆలోచించాలి కదా.
Exactly ఎగ్జాక్ట్లీ.
ఏది కూడా పనికిరాంది ఉండదు ఈ భూమి మీద, అన్ని పనికొచ్చేవి. మనం దాన్ని ఎప్పుడు వాడుకోవాలనేది తెలిసి ఉండాలి.
Right రైట్.
అది
అయితే ఇవన్నీ పూజలు ఇవన్నీ కాకుండా ఏదైనా నామం చెప్పండి సార్, మేము చేసుకుంటాము ఆ రోజంతా అని అంటే ఏం చెప్తారు సార్?
నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద అనే నామస్మరణ ఎక్కువగా చేసుకోవాలి.
ఎలా చేసుకోమంటారు దాన్ని? ఓం
దానికి ఎలా చేసుకోవాలంటే రెండు మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటేమో మీరు స్థిరంగా సుఖాసనం ఒకటి వేసుకొని చక్కగా ఈ ఈ ఈ ముద్ర ఈ ముద్ర ఎందుకంటే అమావాస్య గురువారం కాబట్టి గురువుకు సంబంధించిన వేలికి సంబంధించిన ముద్ర వేసుకొని ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదన చద అని మనసుతో చేయాలి.
చిన్ముద్ర చిన్ముద్ర
టంగ్ ఉంటుంది కదా, టంగ్ని మడిచి పైకి పెట్టాలి. మీరు అలా మడిచి పైన పెట్టి టచ్ అవ్వాలి.
పైన టచ్ అవుతున్నా
టచ్ అయ్యి ఇంకా వీలైతే లోపల ఉండేటువంటి కొండ నాలికను లాగి పెడతారు కొంతమంది, ప్రాక్టీస్ ఉండాలి బాగా దానికి. పెట్టి అంటే ఈ నాలుకతోనే ఇట్లా పెడతారు. పెట్టి మన ఇప్పుడు ఇప్పుడు చూడండి ఇలా పెట్టానా, ఇలా పెడితే కళ్ళు ఎక్కడికి వెళ్ళి పైకి వెళ్ళాయి అంటే ఇక్కడికి వెళ్ళిపోతుంది దృష్టి అంతా ఇక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకొని ఇలా ఒకటి నాలుక పెట్టేశాం కదా.
తప్పకుండా సార్, చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. డెఫినెట్ గా కర్మ తొలగిపోవటం అనేది ప్రకృతి ఎప్పటికప్పుడు పదిహేను రోజులకు ఒకసారి ఈ అవకాశం ఇస్తూనే ఉంది.
నెల రోజులకు ఒకసారి, అమావాస్య అయితే నెల, ఏదైనా పదిహేను పదిహేను.
నెల రోజులకు ఒకసారి. ఇది ఇప్పుడు అమావాస్య అయితే నెల, ఏకాదశులు వస్తూ ఉంటాయి, చతుర్దశులు వస్తూ ఉంటాయి, లేకపోతే చవితి తిథులు వస్తూ ఉంటాయి.
అవునవునవును అవునవునవును అవును అవునవునవును వినియోగించుకోవాలి.
ప్రత్యేకించి మనం వినియోగించుకోవడంలో ఉంటుంది ఎండ్ ఆఫ్ The day.
Yeah exact.
అందుకే అలా గుర్తు చేసే ప్రయత్నమే ఈ కార్యక్రమాలు. చాలా చక్కగా మాకు తెలియజేశారు sir. Thank you so very much.
yeah శ్రీమాత్రే నమః.
నమస్తే.